ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఒక అద్భుతమైన రాజ్యముండేది. ఆ రాజ్యానికి పేరు ధీరవంశం. ఈ రాజ్యంలో రాజుగా అవ్వాలంటే కేవలం పుట్టుకతో కాదు, కఠినమైన పరీక్షలలో నెగ్గాలి. జ్ఞానం, ధైర్యం, సేవా మనసు ఇవి తీరినవారే రాజుగా నియమించబడేవారు. రాజుగా నియమితులైన వారు మూడు సంవత్సరాల పాటు అద్భుతంగా రాజ్యాన్ని పాలించేవారు. కాని మూడు సంవత్సరాలు పూర్తయ్యాక వారికి ఒక కఠినమైన ఆచారం ఎదురయ్యేది. రాజ్యాన్ని విడిచి క్రూర జంతువులతో నిండిన దట్టమైన అడవిలోకి వెళ్ళాలి. ఇది ఆ రాజ్యపు నియమం. ఎవరైనా రాజు ఆ రోజు దగ్గరపడినప్పుడు భయంతో కుంగిపోతాడు. మూడు సంవత్సరాల పాలన తర్వాత చివరికి ఆ అడవిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత మరొక రాజు వస్తాడు. అదే కథ మళ్ళీ మళ్ళీ కొనసాగుతుంది. కాని ఒకరోజు ఒక కొత్త రాజు వచ్చాడు. రాజేంద్రవర్మ. అతను కూడా మిగతా రాజుల్లాగే అద్భుతమైన పరిపాలన ప్రారంభించాడు. రెండు సంవత్సరాలు గడిచాయి. ప్రజలు సంతోషంగా ఉన్నారు. అయితే ఆ రాజు అడవికి వెళ్లే సమయం దగ్గరపడుతున్నా అతను ఎప్పటిలాగే సంతోషంగా ఉండటం ప్రజలను ఆశ్చర్యానికి గురిచేసింది. రెండున్నర సంవత్సరాలు దాటినా రాజు అదే ఉత్సాహంతో చిరునవ్వుతో పాలన కొనసాగించాడు. భయం లేదు, ఆందోళన లేదు, కేవలం సేవాభావం మాత్రమే కనిపించింది. మూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. అడవికి వెళ్లే రోజు వచ్చింది. రాజేంద్రవర్మ చిరునవ్వుతో ప్రజలకు చేతులు ఊపుతూ అడవిలోకి అడుగుపెట్టాడు. ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇంత ధైర్యంగా, ఇంత ఆనందంగా ఎలా వెళ్తున్నాడు? కొంతమంది ప్రజలు రాజును వెంబడించారు. అడవిలోకి వెళ్లి చూసి వారు ఆశ్చర్యంతో నిలిచిపోయారు. అక్కడ ఒక అద్భుతమైన రాజభవనం నిర్మించబడి ఉంది. భద్రతా గోడలు, సేవకులు, వ్యవస్థ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అప్పుడు వారికి అర్థమైంది. మిగిలిన రాజులలాగా బాధపడుతూ కాకుండా రాజేంద్రవర్మ ముందుచూపుతో పనిచేశాడు. తనకు ఎదురయ్యే కష్టాన్ని ముందుగానే గ్రహించి ఆ అడవిలోనే కొత్త రాజ్యాన్ని నిర్మించాడు. రాజేంద్రవర్మ మనకు ఒక గొప్ప పాఠం నేర్పాడు. కష్టం వచ్చాక కాదు, కష్టం రాకముందే సిద్ధం కావాలి. అతనిలాగే మనము ముందుచూపుతో ఆలోచిస్తే ఎటువంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఇదే విజయానికి మొదటి మెట్టు. ఇప్పుడు కాలం మారిపోయింది. అడవులు లేకపోయినా ఆర్థిక కష్టాలు, అవకాశాల కొరత అనే అడవులు మన చుట్టూ ఉన్నాయి. అలాంటి సమయంలో ముందుగానే మీ భవిష్యత్తును సురక్షితంగా నిర్మించుకోవడానికి మేము మీకు ఒక కొత్త దారి చూపుతున్నాం.
మీ వ్యాపారం, మీ కలలు ఇప్పుడు ఆన్లైన్లో సాధ్యం. మా వేదికలో కేవలం కొన్ని నిమిషాలలోనే నమోదు చేసుకుని మీ స్వంత ఆన్లైన్ వ్యాపారం ప్రారంభించండి. రాజేంద్ర వర్మలాగా ముందు చూపుతో భవిష్యత్తు సవాళ్లను అవకాశాలుగా మార్చండి. ఎందుకంటే ముందే సిద్ధమయ్యేవారే కాలాన్ని జయిస్తారు.